Hi friends, welcome to our channel. Rohit అక్కడ ఆఫీస్లో ఆలోచిస్తూ ఉంటాడు. అనన్య అసలు ఇలాంటి వ్యక్తిని ఎలా రికమెండ్ చేసింది అని చెప్పి అందరూ అనుకునేలాగా ఆనంద తన ప్లాన్ని అమలుపరుస్తూ ఉంటుంది. రోహిత్ అనన్య మీద చాలా కోపంగా ఉంటాడు. ఇది ఇలా ఉండగా అక్కడ శరణ్యకి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. దర్శన్ జీవితంలో నుంచి సమీరాని ఎలా పంపించేయాలని ఎదురు చూస్తూ ఉంటుంది. సమీర, దర్శన్ ఇద్దరు కూడా రెడీ అయ్యి బయటికి వెళ్ళడానికి రెడీ అయ్యి వెళుతూ ఉంటారు. ఇంతలో శరణ్య పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏమండి ఏమండి ఆగండి, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి అంటూ దర్శన్తో మాట్లాడుతూ ఉంటుంది. ఏం చెప్పాలి నువ్వు నాకు అని దర్శన్ కోపంగా అడుగుతూ ఉంటాడు. అవునండి, అసలు ఈ సమీర మంచిది కాదండి. మీరు ఈ సమీరాని చాలా గుడ్డిగా నమ్మేస్తున్నారు, మిమ్మల్ని చాలా మోసం చేస్తుందండి అని చెబుతూ ఉంటుంది. ఇక సమీర టెన్షన్ పడుతూ ఉంటుంది. దర్శన్ అయితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, సమీర నన్ను మోసం చేయటం ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు శరణ్య అంటుంది, అవునండి, తిన నిజ స్వరూపం మీకు అస్సలు తెలియదు, తను మంచిది కాదండి, అసలు మీ జీవితంలో నుంచి ఎందుకు వస్తుందో మీకు తెలియదు. నిన్న రాత్రి తన ఫ్రెండ్తో మాట్లాడుతుంటే నేను విన్నానండి. చెప్పవే చెప్పు, నువ్వు అసలు దర్శన్ గారి జీవితంలోకి ఎందుకు రావాలనుకున్నావో చెప్పావు కదా అంటూ సమీర మాట్లాడిన మాటలన్నీ కూడా చెబుతూ ఉంటుంది. శరణ్య, నేను దర్శన్తో బిడ్డను కూడా కనేద్దామని చాలా భారీ స్కెచ్ వేశానే, ఇక తన జీవితంలోకి వెళ్దామనుకున్నాను. ఆనంద గారి జీవితంలో ఇంట్లో అడుగుపెట్టి కోడలుగా నేను ఆవిడ మీద పగ సాధిద్దామని అనుకున్నాను అని చెప్పిన మాటలన్నీ కూడా చెబుతూ ఉంటుంది. ఇక శరణ్య ఆ మాటలన్నీ చెప్పేటప్పటికీ దర్శన్ ఒక్కసారిగా షాక్ అయ్యేలా చూస్తూ ఉండిపోతాడు. సమీర అయితే భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ మాటలన్నీ దర్శన్ నమ్మేస్తాడా, నన్ను నిజంగానే చెడ్డదానని అనుకుంటాడా అని భయపడుతూ ఉంటుంది. అవునండి, నిజంగానే ఈ మాటలన్నీ వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతుంటే నేను విన్నాను. చెప్పువే చెప్పు, నువ్వు ఈ మాటలన్నీ మాట్లాడావు కదా అని అడుగుతూ ఉంటుంది సమీర. అసలు తనని నిజంగానే మిమ్మల్ని ప్రేమించలేదండి సమీర, మీ అమ్మగారి మీద పగ తీర్చుకోవటం కోసమే ఇప్పుడు మీ జీవితంలోకి రావాలని అనుకుంటుంది. ఇది నిజమండి, వెనకాల ఉన్న మీ ఆస్తి కోసమే సమీర ఇదంతా చేస్తుంది. మిమ్మల్ని ప్రేమించినట్టు నటిస్తుందండి, నిజంగానే మిమ్మల్ని ప్రేమించలేదండి, నా మాట నమ్మండి అంటూ చెబుతూ ఉంటుంది శరణ్య. ఇకప్పుడు దర్శన్ ఒక్కసారిగా ఆ మాటలన్నీ విని కోపంగా సమీర వంక చూస్తూ ఉంటాడు. ఇక సమీర భయపడుతూ ఉంటుంది. ఏంటి దర్శన్ నిజంగానే ఈ మాటలన్నీ నమ్మేశాడా, ఇప్పుడు తన జీవితంలో నుంచి నన్ను పంపించేస్తాడా, శరణ్యని భార్యగా అంగీకరిస్తాడా అని భయపడుతూ ఉంటుంది. ఇకప్పుడు దర్శన్ నిజంగానే నమ్ముతాడని శరణ్య ఆశపడుతూ ఉంటుంది. ఇంతకీ దర్శన్ నిర్ణయం ఏంటో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.